హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది కూడా పన్ను చెల్లింపుదారులకు కేంద్రం గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నేను ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము.
ఇక వ్యక్తిగత ఆదాయ పన్ను విషయంలో మధ్యతరగతి ప్రజలకు ఊరట కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. పన్ను రేట్లను తగ్గించి తమకు ఊరట కల్పించాలని ఏళ్లుగా ఎదురుచూస్తున్న వేతన జీవుల నిరీక్షణకు తెరదించనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇక వచ్చే నెల జూలైలో ప్రవేశపెట్టనున్న యూనియన్ బడ్జెట్లో ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లో మార్పులు చేసే ఆలోచనలో కేంద్ర సర్కారు ఉన్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అయితే కొన్ని ఆదాయ వర్గాల వారికి పన్ను రేట్లను తగ్గించాలని ప్రభుత్వం భావిస్తుందట. ఇక దీని ద్వారా ప్రజల వినియోగ సామర్థ్యాన్ని పెంచాలని ఆలోచన చేస్తున్నట్లు రాయిటర్స్ సహా మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఇక ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి మెజారిటీ ఇచ్చారు ప్రజలు. దీంతో ప్రధానమంత్రిగా మరొకసారి నరేంద్ర మోదీ బాధ్యతలు చేపట్టారు. ఈ క్రమంలో జూలై 2024 మూడో వారంలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది కేంద్రం. ఎన్నికల్లో బీజేపీకి పూర్తి స్థాయి మెజారిటీ రాకపోవటానికి దేశంలో ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, ఆదాయాలు తగ్గటం వంటివి కారణమైనట్లు పోస్ట్ పోల్ సర్వేలు తెలిపాయి. ఈ నేపథ్యంలో బడ్జెట్ రూపకల్పనకు సిద్ధమవుతుంది కేంద్రం. అందుకోసమే మధ్యతరగతి ప్రజలకు ఊరటనిచ్చే విషయంలో ఆలోచన చేస్తుందని సమాచారం. ఇక మధ్యతరగతి ప్రజలకు పన్ను విషయంలో ఊరట కల్పించడంతో పాటు వారి పొదుపును పెంచేందుకు సర్కారు ఆలోచన చేస్తుందని సంబంధిత వర్గాలను ఊటంకిస్తూ రాయిటర్స్ ఓ కథనం వెలువరించింది. ముఖ్యంగా 15 లక్షలకు పైగా వార్షిక ఆదాయం ఉన్నవారికి ఊరట ఉండొచ్చని పేర్కొంది. ఇక ప్రస్తుతం 15 లక్షల లోపు ఆదాయం ఉన్నవారికి 5 నుంచి 20% మధ్య పన్ను స్లాబులు ఉన్నాయి. 15 లక్షలు పైబడిన వారికి గరిష్టంగా 30% ట్యాక్స్ పడుతుంది. మరోవైపు 10 లక్షల వార్షిక ఆదాయం పైన పన్ను రేట్లను తగ్గించే యోచన చేస్తుందని సంబంధిత వర్గాలు తెలిపాయి.